ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో చివరి శనివారం సందర్భముగా అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఈ అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మార్చి నెల ఐదవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు: హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, కన్నెవీడు గ్రామ వాస్తవ్యులు కర్ణాటి సాయినాగ ధనుష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా, లింగాల గ్రామ వాస్తవ్యులు ఏషాల రామారావు గారు, లక్ష్మీ గారి దంపతులు, రామచంద్రాపురం గ్రామ వాస్తవ్యులు మల్లేడి సతీష్ కుమార్ గారు, తేజ గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు మోరబోయిన తిరుపతి వెంకటేశ్వర్లు గారు, విజయలక్ష్మి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు దొడ్డారపు రామకృష్ణ గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు మల్లెల పూజా ప్రియదర్శిని గారు ఈ యొక్క మార్చి నెల ఐదవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులంతా కూడా స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మీ వంతు సహాయ సహకారములు అందించి ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని మరి మీ యొక్క పెద్దల పేరు మీద కానీ, వారి యొక్క జ్ఞాపకార్థం కానీ, పిల్లల యొక్క పుట్టినరోజు కానీ, మీ యొక్క పెళ్లి రోజులు కానీ, ఇంకా శుభ కార్యక్రమాలు ఏవైతే జరుగుతాయో ఆ వాటి సందర్భముగా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమానికి మరి సంవత్సరంలో ఒక శనివారం మీ పేరు మీద అన్నదాన కార్యక్రమం జరిపించాలనుకునే భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఒక్క వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం స్వామి సన్నిధిలో మీ పేరు మీద లేదా పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ అన్నదాన కార్యక్రమం ఎంతో మహావైభవంగా జరుగుతుంది. అటువంటి వారు దేవాలయమునందు సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా క్రోధినామ సంవత్సరంలో చివరి శనివారం సందర్భంగా మరి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజున మార్చి నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం సందర్భముగా ప్రసాదం చేయించినటువంటి భక్తుల యొక్క పేర్లు కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ భక్తులంతా కూడా స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రసాదం చేయించినటువంటి భక్తులు హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు శ్రీ దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు, కల్పనా గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ సూరారెడ్డి గారు, రమాదేవి గారు దంపతులు, రామచంద్రాపురం గ్రామ వాస్తవ్యులు మల్నీడి వెంకటేశ్వరరావు గారు, కోటేశ్వరి గారు దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు ధనాన్న ఈశ్వర్ గారు, వెంకటలక్ష్మి గారి దంపతులు ఈ యొక్క స్వామివారి యొక్క ప్రసాద కార్యక్రమాల్లో ఈ భక్తులంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా తెల్లవారి ఉగాది పండుగ ఈ సందర్భముగా స్వామివారికి ప్రత్యేక అలంకరణ, విశేష పూజా కార్యక్రమాలు ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నవి కనుక మరి భక్తులంతా కూడా మరి నూతన సంవత్సరంలో ఉగాది పండుగ రోజున స్వామివారిని దర్శించుకొని మన యొక్క కోరికలన్నీ కూడా తెలియజేసి స్వామికి చక్కగా మన యొక్క గోత్రనామములతో అర్చన చేయించుకొని.